Madam, madam, madam. These are some sweep activities we have taken up. So we did the innovative DPO active booklet.
This machine we have taken, how many persons we had covered in election, how many villages?
Number of person villages covered.
Sir, intention is that migrated voters we have in, some people are studying in Hyderabad, Bangalore, some people are working in Hyderabad and Bangalore. We are going to invite.
కాకుండా will be running అలాగే 39 RTC complex general calls కూడా వస్తుంది. 1950 నుంచి ఏం రాలేదు. ఈ కంప్లైంట్స్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఏమి ఫోన్స్ ద్వారా రావట్లేదు, అన్నీ కూడా సి విజిల్ ద్వారానే మ్యాక్సిమం వస్తుంది. ఇమీడియట్లీ దానికి ఒక రికార్డింగ్ మెకానిజం ఉంది సార్. కట్ చేసి క్లిప్ని not share చేసేస్తారు.
Okay.
Positive negative రెండు కూడా ఎలక్షన్ రిలేటెడ్ మెన్షన్ చేస్తారు.
సో ఏ న్యూస్ వచ్చినా రికార్డ్ చేస్తారు. అండ్ then దీని తర్వాత ఏం చేస్తారు?
Election related
ఎవరికి ఇన్ఫార్మ్ చేస్తారు?
జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మా చెప్తాం సార్, ఏదైనా.
IT
No, if there is an adverse, so what is the SOP? వాళ్ళు అడ్వర్స్ న్యూస్ వాళ్ళు రికార్డ్ చేస్తారు.
yes sir.
Record చేసి
Sir, DD horticulture, either of one will be available, అంటే షిఫ్ట్ బేసిస్లో అవైలబుల్ ఉంటారు. వాళ్ళకి ఇంటిమేట్ చేసేసి this guy will take clip తీసి అందరికీ సర్క్యులేట్ చేస్తారు. ఇంపార్టెంట్ పర్సన్స్ లైక్ ఆర్ఓకి వెళ్తుంది, డిఈఓకి వెళ్తుంది, ఎఫ్ఎస్టీ టీమ్కి వెళ్తుంది. వీళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసి వెళ్ళిపోతారు. ఫోన్ చేసి ఎంసీసీ ఇన్ఛార్జికి ఇక్కడ ఉన్న హెడ్కి వీళ్ళు చెప్తారు. వాళ్ళు ఇమీడియట్గా అర్జెంట్ అయితే ఇన్ఫార్మ్ చేసేస్తారు. ఇమీడియట్గా will be active అనమాట. ఇమీడియట్గా వీడియో కూడా వచ్చేసింది ఆ రోజు.
సోషల్ మీడియా అంటే you monitor Twitter, X.
Twitter, ఇది వాట్సాప్.
So దీంట్లో ఏం వస్తాయి అది record.
Recently we have conducted border check post in Then we have fixed sir check post, sir. In addition to these two, we are having at present eight check posts, sir.
Eight intersections. And
We are taking as per the situation, sir. In every AC we are having minimum force, sir. We are changing the
so all these eight check posts are having gurkhas.
Yes.
You have SOP to monitor the movement of From district and the liquor godowns also. Only webcasting, ఇక్కడ మనం కెమెరాస్ పెట్టేసి.
అర్థమైంది సార్. ఏమన్నా సార్, అడ్వర్స్ న్యూస్ ఆర్టికల్స్ ఏది వస్తే కూడా ప్రింట్ మీడియాకి కట్ చేసి కమ్యూనికేట్ చేసి, దానికి ఈవినింగ్ లోపల 6 ఓ క్లాక్ లోపల డైలీ రిపోర్ట్స్, ఎంసీసీ రిపోర్ట్స్ ఏది ఉన్నాయో, is deputy tahsildar, we will collect. Till now we are doing everything on time అండి. ఎంసీసీ రిపోర్ట్స్ ఏది కూడా బ్యాక్ లేకుండా సో అది అక్కడ చూపిస్తుంది. బట్ the violation జరిగినది ఏలూరులో జరిగింది సార్. సో అందుకోసం ఒక మండల్ సర్వేని కూడా టీంలో పెట్టి అలాట్మెంట్లో డిలే లేకుండా సివిజిల్ టీమ్ ఎస్టాబ్లిష్ చేశాం సార్. ఎన్క్వైరీ, ఈఎస్ఎంఎస్, దాని ప్రకారం కంటిన్యూస్గా ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుని ఏ రోజు ఏం చేయాలో వీళ్ళు మానిటర్ చేస్తారు, నాకు అప్డేట్ చేస్తారు. Deputy tahsildar is sir, so he will be monitoring it and he will be updating to me. ఈ రోజు ఈ రిపోర్ట్
అంటే మనకు 40 కేసెస్.
47 నుంచి 58 వచ్చింది నేను మీతో మాట్లాడినప్పుడు. ఇప్పుడు 67 వచ్చింది. Denduluru and Polavaram has issue, sir. Denduluru border issue. మన వచ్చిన రూట్లోనే బస్సు వచ్చారు సార్. బస్సు వచ్చి లెఫ్ట్ హ్యాండ్ అక్కడ డైరెక్ట్గా వెళ్ళే రూట్ ఉంది సార్.
రిసెప్షన్ ఇక్కడ పెట్టాలి కదా.
That's what I'm sir. College కదా సార్, నిన్న క్లీన్ చేశాను, మళ్ళీ చెత్త వేసేసాను కాలేజ్. చింతలపూడి అండ్ దెందులూరు ఇప్పుడు దీని మధ్యలో వస్తుంది సార్. That is the library. ఇలా పెట్టాలి సార్.
This
ఇటు పెట్టాలి. Yeah, this is the library, this is MBA building, sir. So reception center for Chintalapudi, Denduluru constituency reception ఇక్కడ వస్తుంది సార్. కైకలూరు అండ్ ఏలూరు ఇక్కడ వస్తుంది సార్. టోటలీ ఫోర్ కాన్స్టిట్యున్సీకి ఇక్కడ పెట్టాను సార్. మిగతా త్రీ కాన్స్టిట్యున్సీకి we have separate కానీ రిసెప్షన్. This is Unguturu sir.
దీనికి రూట్ సెపరేట్ సార్.
దీనికి సపరేట్ రూట్ ఉంది సార్. ఈ గేట్లో ఇలా వచ్చి ఉంగుటూరు. సరే sir, this is easy for us, sir. రెండు రూమ్ అనుకోండి సార్, ఆర్ఓ ఒక రూమ్లో ఉండాలి, ఏఆర్ఓ ఇంకో రూమ్కి వెళ్ళాలి. ఇదైతే డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది.
Show me the space.
Yes, will show. So Nuzvid ఇక్కడ sir. And their food will be arranged. Non statutory counters ఇక్కడ వస్తాయి సార్. ఎదురుగా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. సో ఆల్ those after ఇవన్నీ సరెండర్ చేసాక ఫుడ్ స్టాల్ వెళ్ళి ఫుడ్ తీసుకున్నాక మళ్ళీ
This is for Parliament.
Polavaram parliament.
For paper.
పైకి వెళ్ళేటానికి అది independent of regular strong room నుంచి దూరంగా
So will come through the door and we'll use a U shape. So
RO table right సైడ్లో పెట్టుకోవాలి, డోర్కి opposite.
RO table right.
The same line, sir, 1 to 10 RO people are absent
Exactly
poster.
అవడానికి ఇటు సైడ్ ఒక రోడ్ ఉంది. మ్యాప్ 3-4 విజిట్స్ అవడానికి
వాళ్ళు కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు ఎక్కడ?
ఇదే సార్, మధ్యలో ఒక రూట్ ఉంది కదా. ఆ బ్లాక్.
So could you revise the you need to do some exercise in that. Number of postal ballot paper in AC counting hall have to be. Please number of.